ఒంగోలు పరిసర ప్రాంత భక్తమహాశయులకు విజ్ఞప్తి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానములో దసరా పండుగను పురస్కరించుకుని శరన్నవరాత్రుల మహోత్సవాలు అక్టోబరు మూడో తేదీ గురువారం మొదలు అక్టోబరు పన్నెండో తేదీ శనివారం వరకు వైభవంగా జరుగుచున్నాయి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయ తదియారాధన సంఘం ఆధ్వర్యంలో ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు అమ్మవారికి శ్రీ సూక్త సహితంగా నవరసాభిషేకాలు, పదిన్నర గంటలకు అలంకరణ, సహస్రనామార్చన, మంత్రపుష్పము, తదుపరి సాయంత్రం ఏడు గంటలకు ప్రత్యేక భజన కార్యక్రమాలు, ఎనిమిదిన్నర గంటలకు శ్రీ వాసవి కోలాట భజన మండలి వారి కోలాటం, గుడి ఉత్సవం, మంత్రపుష్పం కార్యక్రమాలు జరుగును. కావున భక్తులందరూ శరన్నవరాత్రి మహోత్సవాల్లో పాల్గొని ఆలయంలో జరుగుతున్న విశేష కార్యక్రమాలను తిలకించి శ్రీవాసవి అమ్మవారి అనుగ్రహం పొందగోరుచున్నాము. ప్రతిరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరికి ప్రత్యేక అలంకరణలో భాగంగా మూడో తేదీ గురువారం బాల త్రిపుర సుందరీ దేవిగా, నాలుగో తేదీ శుక్రవారం గాయత్రీ దేవిగా, ఐదో తేదీ శనివారం కాశీ అన్నపూర్ణాదేవిగా, ఆరో తేదీ ఆదివారం లలితా త్రిపుర సుందరీ దేవిగా, ఏడో తేదీ సోమవారం వాసవి మాతగా, ఎనిమిదో తేదీ మంగళవారం మహాలక్ష్మి దేవిగా, తొమ్మిదో తేదీ బుధవారం సరస్వతీ దేవిగా, పదో తేదీ గురువారం దుర్గాష్టమి పర్వదినాన విజయదుర్గాదేవిగా, పదకొండో తేదీ శుక్రవారం మహర్నవమి పర్వదినం సందర్భంగా మహిషాసుర మర్దినిగా, పన్నెండో తేదీ శనివారం విజయదశమిని పురస్కరించుకుని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులను అనుగ్రహిస్తారు. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన తదియారాధన సంఘం, ఒంగోలు.
మహాలక్ష్మి మహాకాళి వేగమే రామ ఆర్యవై.